కొంచెం చేద్దాం.
ప్రోగ్రామ్ జరుగుతుంది లెఫ్ట్.
కొద్దిగా విష్ణు అటు పోరా, ఫోటో తీపో, ముఖేష్ వస్తాడు.
పో తీపో.
ఇది ఎక్కడి నుంచి వస్తుంది? నేను చూస్తున్నా అన్న ఇది.
ఫ్లాష్ పెట్టినావా?
కొలమసీమ కాడికి పోయినా కదా నేను
అన్నా, నువ్వు కూడా రా ముఖేష్.
అవునా అన్న?
ఆయన కెమెరా సెల్ ఇచ్చిరా.
ఇప్పుడు ఆ నుంచి వస్తాను నేను. కార్యక్రమం Gudelli Mukesh అనుచరులు అందరికీ కూడా అభినందిస్తూ, సావిత్రిబాయి పూలే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని తను ఎంతోమందికి చదువు చెప్పాలనే సదుద్దేశంతో తన భర్త పూలే అడుగుజాడల్లో నడిచినటువంటి మహిళ కాబట్టి ఆమె మహి దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చదువులు చెప్పాలని ఆతృత, తనకు చదువు చెప్పింది కూడా తన భర్త పూలే. వాళ్ళకు చదువు చెప్పడానికి వెళ్ళినప్పుడు అగ్రవర్ణాలు ఎవరైతే ఉన్నారో దళితులు చదువుకోకూడదు, తెలివి తెలివి సంపాదించుకోకూడదు అనేది ఒక నినాదంతో ఆమె చదువు చెప్పడానికి పోతుంటే కూడా పేడ నీళ్లు, బురద నీళ్లు, బండలు, కర్రలు బట్టి ఆమెను కొట్టేవాళ్ళట. ఆ ఆ సమయంలో ఒక కవర్లో, బ్యాగులో వేరే బట్టలు, చీర, ఒక జాకెట్ పెట్టుకొని కూడా అక్కడికి పోయి ఆ దళిత ఇళ్ళల్లో స్నానం చేసి మళ్ళీ బట్టలు మార్చుకొని వేరే బట్టలు మార్చుకొని ఆ రకంగా చదువు చెప్పినటువంటి మహాతల్లి సావిత్రిబాయి పూలే. మరి అలాంటి సావిత్రిబాయి పూలేను చాలా వరకు మన మా చిన్నతనంలో చదువులలో లేదు, ఏ బుక్కులలో కూడా ఆమె చరిత్ర మనకు చెప్పలే. ఇప్పుడిప్పుడు బుక్కులలో వారి చరిత్ర మరి మనం తెలుసుకోగలుగుతున్నాము. మరి ఇప్పుడు నూతనంగా మొన్నటికి నిన్నటికి నిన్న తెలంగాణ గవర్నమెంటు సావిత్రిబాయి పూలే జయంతిని ఈరోజు జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించి సర్క్యులర్ జీవో కూడా జారీ చేయడం జరిగింది. అధికారికంగా ఆమె బర్త్డే నిర్వహించాలని ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేయడం పట్ల అభినందిస్తూ ఆ గవర్నమెంట్ వారిని, మనం కూడా కేవలం ఇలాంటి వారిని వాళ్ళ జయంతులు వర్ధంతులను కూడా ఘనంగా చేయాలి, తెలియని వారికి తెలియపరచాలి. ఇప్పుడే మన శివ అన్నట్టు సరే ఒకరోజు ఆలస్యమైనంత మాత్రాన కూడా ఒరిగింది ఏమి లేదు, మనం గౌరవించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని రేపు మనం జెడ్పీ హై స్కూల్లో అందరూ ఎక్కువ శాతం మంది కూడా టీచర్లే ఉన్నారు కాబట్టి మనం వాళ్ళకు పోయి దండ కార్యక్రమాన్ని పెట్టి ఇంత సీటు గీటో తీసుకుపోయి వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనేది ఆలోచన. దీన్ని తప్పకుండా మనందరం ఇక్కడికి వచ్చిన వాళ్ళం చెప్పుకొని మనం ఇంకొక నలుగురిని తీసుకొస్తే బాగుంటుంది అనేది ఆలోచన. దీన్ని తప్పకుండా చేద్దామని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ నూట ఎనభై మూడవ జయంతి సందర్భంగా తెలంగాణ ప్రభుత్వము మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించింది.
చెప్పండి.
చాలా సంతోషం. కనీసం ఇప్పటికైనా గుర్తింపు అనేది కొద్దో గొప్ప వచ్చింది. ఇన్ని సంవత్సరాలు ఏ ప్రభుత్వమైనా ఇటువంటి సాహసాన్ని చెయ్యలేదు.
చెప్పండి.
చేసిన ఈ గవర్నమెంట్కు కృతజ్ఞతలు. ఇంకా విషయానికి వస్తే సావిత్రిబాయి పూలే అనే తల్లి మహిళా శక్తిగానే ఉన్నది. ఒక దుర్గామాతను ఇప్పుడు అనుకునేటోళ్ళు దుర్గామాత అనుకోవచ్చు, ఇంకేమన్నా అనుకోవచ్చు. అట్లాంటి విధంగానే చేసింది కాబట్టి ఆ రోజు దళిత వాడలల్లో కొద్దో గొప్ప అక్షర జ్ఞానం వెలిగించగలిగే వాళ్ళు. దానికి సంబంధించి ఆనాడు బ్రిటిష్ గవర్నమెంట్ భార్యాభర్తలు ఇద్దరికి కూడా జోడు శాలువాలతో సత్కరించింది.
ఏం చేయాలి?
బ్రిటిష్ గవర్నమెంట్ సత్కరించిన ఏకైక భారతీయులు వీళ్ళిద్దరే.
ఏం చేయాలి?
ఎందుకు అంటే వాళ్ళు అవేర్నెస్ తీసుకొచ్చిళ్ళు, విద్య కానీ వైద్యం కానీ వేరే విధంగా ఏది కానీ అవేర్నెస్ తీసుకొచ్చిళ్ళు, సమాజానికి ఉపయోగపడే సేవ చేసిండ్రు.
ఐదు నిమిషాలు.
వీళ్ళు పెళ్లి చేసుకున్నారు కానీ పిల్లల్ని కనొద్దని ఆ రోజులలోనే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకున్నారు. ఒక అనాథాన్ని తీసుకొని సాదుకొని దత్తత చేసుకొని సాదుకొని ఆయన డాక్టర్ని చేసిండు, యశ్వంత్ అతని పేరు. వీళ్ళు సత్య సమాజ్ సోజన అని ఒక సంస్థను స్థాపించి దాని ద్వారా వీళ్ళ కార్యక్రమాలన్నీ కూడా చేసేటోళ్ళు. చనిపోతాము అక్కడికి పోతే అక్కడ కలరా వచ్చిందని తెలిసి కూడా అక్కడికి పోయి సేవ చేసి చనిపోయిన మహోన్నతమైన వ్యక్తిత్వం గల వాళ్ళు. వీళ్ళ కోసం ఎంత చెప్పినా రాత్రి పగలు తీరదు. మా బాబాసాహెబ్ అంబేద్కర్కి మార్గదర్శులు వీళ్ళు. అదొకటి మాత్రం గుండె మీద చేసుకొని చెప్పగలిగేంత ఇది ఉంది. దీని సందర్భంగా రేపు మనం గవర్నమెంట్ స్కూల్లో చేద్దామని యాకన్న చెప్పిండు, మంచిగానే ఉంది. మరి టైం కూడా చెప్తే ఆడకు కూడా పోయి చేద్దాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముఖేష్ ఇంత ముందు చేసినట్టు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి.